జై జనసేన, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం జై జనసేన, జై తెలుగుదేశం, అందరికీ నమస్కారం.
జై జనసేన, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి. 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 జై జనసేన, జై తెలుగుదేశం.
ఈరోజు గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం తయ్యూరు గ్రామ పంచాయతీ పెద్ద తయ్యూరు గ్రామంలో జనం కోసం జనసేన భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలో మెదిలినటువంటి సూపర్ 6లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని, చంద్రబాబు నాయుడు గారి మదిలో మెదిలినటువంటి అద్భుతమైన సూపర్ 6లో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలను ప్రజలకు వివరించడం, జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టమని, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలోనే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుందనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా మేము వివరిస్తున్నాం. ఈ మండలంలో ఉన్న ప్రజలకి, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా సవినీయంగా చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ప్రతి గ్రామం, ప్రతి నగరం, ప్రతి పట్టణం అభివృద్ధి చెందాలంటే, ప్రజలు సుఖంగా ఉండాలంటే, రైతులు క్షేమంగా ఉండాలంటే, యువతకు ఉపాధి కావాలనంటే, సర్వరంగ సమగ్రాభివృద్ధి రాష్ట్రంలో జరగాలంటే పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒక అవకాశం ఇవ్వండి. 2024లో ఒక అద్భుతమైనటువంటి పరిపాలన, రాయల పాలన తీసుకురావటానికి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని విజ్ఞప్తి చేస్తూ, రేపు ఉదయం 10 గంటల 30 నిమిషాలకి ఎస్ఆర్పురం మండలం గంగమ్మ గుడి వద్ద నారా భువనేశ్వరి గారు విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా జనసేన పార్టీ నాయకులందరూ ప్రత్యేకంగా అన్ని మండలాల్లో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, అధ్యక్షులు, నియోజకవర్గ అనుబంధ విభాగాల నాయకులు, జన సైనికులు విశేషంగా మీరందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం,
జై జనసేన, జై తెలుగుదేశం.
జై జై జనసేన, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై జనసేన.
జై తెలుగుదేశం.